IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
పిఠాపురం నియోజకవర్గం మీద కోట్లలో బెట్టింగులు కూడా నడుస్తున్నాయంటూ మనం వార్తలు చూస్తున్నాం. అంటే చాలా హాట్ సీట్గా ఉంది అది.
అవునండి.
ఎవరు విన్ కాబోతున్నారు?
ఇక్కడ పీఠాపురం కాన్స్టిట్యున్సీలో janasena పార్టీ అధినాయకుడైనటువంటి pawan kalyan గారు పోటీ చేస్తున్నారు.
pawan kalyan గారు, వైఎస్ఆర్సీపీ నుంచి వంగగీత గారు.
వంగగీత గారు పోటీ చేస్తున్నారు. వారు గతంలో ఎంపీకి కూడా పోటీ చేశారు. సో ఇక్కడ కాన్స్టిట్యున్సీలో కనుక తీసుకున్నట్లయితే నేను ఇలాంటి అందరి ఫోకస్ దేని మీద అవుతుంది దాని మీద మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రిడిక్షన్ ఇవ్వాలండి. ఏమాత్రం తేడా పడినా కూడా మన ప్రేక్షకులు తాడ తీసేస్తారు.
అవును, రైట్.
సో ఆ రకంగా తీసుకున్నట్లయితే నేను ఇక్కడ న్యూమరాలజీ అప్లై చేశాను, వేదిక అస్ట్రాలజీ అప్లై చేశాను, కేపీ అస్ట్రాలజీ అప్లై చేశాను, అలాగే వెస్ట్రన్ అప్లై చేశాను, తర్వాత కసేరుక, కనినిక, తర్వాత నిమిత్త, ఇలాంటి అస్ట్రాలజీ మెథడ్స్ అన్నీ కూడా అప్లై చేసి ఒక కంక్లూజన్కి వచ్చే ప్రయత్నం చేశానండి. ఇది చూసినప్పుడు ఇక్కడ నా పరిశోధన తెలిసింది ఏంటంటే ఇక్కడ వంగా గీత గారి మీద pawan kalyan గారు గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నట్టుగా తెలుస్తుందండి.
ఓకే ఓకే, డన్.
బహుశా ఆ మెజారిటీ అనేది 30,000 పైచిలుకు.
ఓవరాల్గా ఏపీలో వైఎస్ఆర్సీపీనే అధికారం చేపట్టబోతుంది అని మీరు అంటున్నారు కాబట్టి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే ఒక రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం చేపట్టబోతుంది అని చెప్పి ఒక కంక్లూడింగ్కి రావాలన్నా, దాని గురించి అథెంటికేటివ్ ప్రిడిక్షన్ ఇవ్వాలన్నా కూడా ఆ రాష్ట్రంలో అసెంబ్లీ సీట్లు ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటినీ గురించి మనం కూలంకుషంగా పరిశోధన చేసిన తర్వాత ఎవరికి మెజారిటీ సీట్లు వస్తున్నాయి అనేది కంక్లూడింగ్ వచ్చిన తర్వాత ఈ పార్టీ అధికారం చేపట్టబోతుంది, ఈ పార్టీకి ఇన్ని సీట్లు రావడానికి అవకాశం ఉందనేది మనం చెప్పే ప్రయత్నం చేయాలండి. అయితే వాస్తవానికి ఇప్పుడు నేను చేసే క్రమంలో నేను అస్ట్రాలజీ అనాలిసిస్ చేసే ప్రయత్నంలో భాగంగా నేను ఇంకా పూర్తిగా చేయలేకపోయానండి.
ఓకే,
సో నేను ఏదైతే ఇప్పటివరకు ఒక కంక్లూడింగ్కి వచ్చానో వాటి గురించి మీ ముందు చెప్పే ప్రయత్నం చేశాను.
done, right.
So మిగతా కాన్సెన్స్ అన్నిటి గురించి కూడా నేను స్టడీ చేసి రాష్ట్రానికి సంబంధించినటువంటి కంప్లీట్ ప్రిడిక్షన్ తోటి, అలాగే రాష్ట్రంలో ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ రికార్డులు బ్రేక్ చేయబోతుంది, రికార్డులు తిరగరాయబోతుంది అనే దాని గురించి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పట్లాగానే మరోసారి తన ప్రపంచాన్ని చూపించబోతున్నారా లేకపోతే కొత్త రికార్డు ఏమైనా తిరగరాయబోతున్నారా అనేది మనం తొందరలో మరోసారి డిస్కస్ చేద్దామండి.
Yes, thank you so much.
Thank you so much. ధన్యవాదాలు.